Welcome to JP News.
Venkatagiri MLA Kurugondla Ramakrishna నేటి మంగళవారం ఉదయం వెంకటగిరి పట్టణంలోని 15వ వార్డు నందు అక్టోబర్ నెల NTR భరోసా పెన్షన్ లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. తమ వార్డులోని వృద్ధులు, వికలాంగులు, వితంతువులతో పాటు వ్యాధిగ్రస్తులకు పెన్షన్ అందించుటకు వచ్చిన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు ఆ వార్డులోని నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం లబ్ధిదారుల ఇళ్లకు స్వయంగా వెళ్లి వారికి పెన్షన్ను అందించి వారి యొక్క యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. NTR భరోసా పెన్షన్తో చంద్రబాబు ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని వారికి భరోసా కల్పించారు.
చంద్రబాబు నాయుడు అమ్మా.
చంద్రబాబు నాయుడు అమ్మా. 4000 తీసుకొని ఇచ్చేవాడు.
చంద్రబాబు నాయుడు అమ్మా.
కిందకి రండి.
సార్ కొద్దిగా వెనక్కి పోండి సార్.
నువ్వు చేయి పెట్టకూడదు.
రాజా
నారాజన వెనక్కి జరుకు సార్, చెయ్యి.
ఏ అన్న తోసేస్తుంది ఈ పక్క ఆ పక్క.
చేశారా? పడుకోలే పడుకోలే. ఇదో ఆ చెయ్యి కుడి చెయ్యి. పట్టుకో, డబ్బులు పట్టుకో.
పర్లేదు పర్లేదు,
ఫ్యాన్ అన్న చూడు, అద్దద్ద పక్క స్విచ్
సరే ఓకే.
ఉంది సార్.
ఫోటో తీసుకో.
లైట్ అయిపోయింది.
లాస్ట్ the fan.
Fan కూడా లైట్.
సూర్యుడు రాకముందుగానే చంద్రబాబు నాయుడు పెన్షన్ వస్తుంది ఇంటికి.
ఎలక్ట్రానిక్ సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఈరోజు మూడో నెల పెన్షన్ కూడా ఇస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఇబ్బందులున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా చంద్రబాబు నాయుడు ఆయన దూరదృష్టితో, ఆయన ఎక్స్పీరియన్స్తో 1వ తారీఖు సాయంత్రానికి అవ్వతాతలకి అందరికి కూడా పెన్షన్ వాళ్ళనే కాన్సెప్ట్తో మరి 31వ తారీఖే అన్ని నియోజకవర్గాలకి మరి ఫైనాన్స్ డబ్బులు పంపించడం, 1వ తారీఖు ఉదయంతో 6 గంటల నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో ఏ రోజు ఇస్తారో తెలీదు, ఏ 10వ తారీఖు 15వ తారీఖు ఆయన ఇష్టం వచ్చినప్పుడు ఇచ్చేవాడు. అయితే ఇందులో ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఆ లేని వాళ్ళు, పెన్షన్ మీద ఆధారపడిన వాళ్ళు ఎన్నో ఇబ్బంది పడుతుండేవాళ్ళు. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా 1వ తారీఖు సాయంత్రం లోపల 95% డిస్ట్రిబ్యూషన్ అయిపోతూ ఉన్నాయి. ఏదో 2% మిగిలితే మిగులుతున్నాయి, లేకపోతే 1వ తారీఖు సాయంత్రానికి ఇవ్వాలన్నదే మన ముఖ్యమంత్రి కాన్సెప్టు. అదేవిధంగా ఇస్తున్నారని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. గతంలో ఆయన పరిపాలన అర్థం కాదు అసలు, అన్నీ ఆయన అంతా ఇప్పుడు ప్రజలే చూపిస్తారు, మనం చూపించారు. ఇంకా శాశ్వతంగా జగన్మోహన్ ఇంటికి పోవడం తప్పదు. ఎందుకంటే ఈరోజు హిందువుల మనోభావం, హిందూ ఆత్మ దెబ్బతీశాడు. కాబట్టి ప్రజలకు కూడా ఒక మంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంటుందని కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి అందరూ కూడా సహకరించండి. ఈ రాష్ట్రంలో మనకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అయినా కూడా మన ముఖ్యమంత్రి ధైర్యంగా చేస్తాడు. అయితే మొన్న 5 సంవత్సరాలు ఉంటే ఈరోజు మన రాష్ట్రం ఎక్కడికో పోయి ఉండేది.
బయట రాష్ట్రాల వాళ్ళు వచ్చి మన దగ్గర చూసే విధంగా చేసి ఉండేవాడు. కాకపోతే 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. అయినా కూడా ఇప్పుడు ప్రారంభిస్తున్నారు. అన్ని జిల్లాల్లో కూడా అభివృద్ధి ఆగ మేఘాలుగా జరుగుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
గత సంవత్సరాల్లో 1000 రూపాయలు
ఏమైతే ఉన్నాయో లులు గ్రూప్స్ కానీ అన్నీ కూడా వస్తున్నాయి. గతంలో తిరిగి వెళ్ళిపోయినాయి అవన్నీ. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అన్ని కంపెనీలు వస్తున్నాయి మన రాష్ట్రంలో. అది కూడా ఒకే దగ్గర కాకుండా జిల్లాలో మొత్తం నియోజకవర్గాల్లో పెట్టే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి ప్లాన్ చేస్తామని చెప్పి తెలియజేస్తాము.
ఆయన పరిపాలన 1000 రూపాయలు.